To our channel George connecting vlogs.
నేను చెప్పేది సోలి వింటాం లేదురా.
మీరు చూస్తున్నారు George connecting vlogs. దయచేసి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ అందరూ చూసేలా దయచేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి.
చెప్పులు ఎత్తుకొచ్చేయండి.
మంచి మరిన్ని వీడియోస్ కోసం
మా వీధిలో మనుషుల కన్నా కుక్కలు ఎక్కువ ఉన్నాయి.
మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, తెలిసిన వాళ్ళకి పరిచయం చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. సొల్లు ఆపేస్తున్నాను. మచ్చా, నీ రక్తం మరిగేదానికి గల కారణం చీప్ క్వార్టరు.
చీప్ క్వార్టర్
నీ రక్తం ఏ కలర్లో ఉంటుంది?
అది ఏ కలర్లో తిరుగుతుంది ఇంకో 2 రోజులు తెలిసిపోతుంది.
అవి ఏ కలర్లో ఉంటుంది? జిగురు పచ్చ, జింగానియా, జుబలజ, నలుపు కర్రలు.
నలుపు కర్రలు
ఎందుకంటే నీకు తెలిసిపోయింది ఆల్రెడీ, లోపల ఇంజిన్ ఆయిల్ మార్చాలని.
పుచ్చిపోయింది అందుకే కదా. ఈ నెలలోనే లాస్ట్. ఈ నెల
సరే, నీ గ్రూప్ ఏంది? రక్తం గ్రూప్.
చెప్పాం కదా,
జంబలకడి జారు మిఠాయా, బేబండా, బిఎఫ్, బి ప్యాష్.
బీ పేస్ట్
నీ రక్తం గ్రూప్ ఏంది?
Be paste.
ఎన్ని లీటర్ల రక్తం ఉండొచ్చు అని అంచనా?
ఒక లీటర్ కాడ ఉండదు. ఒక
ఓహో, ఇంజిన్ ఆయిల్ మొత్తం అయిపోయి ఉంటుంది,
అయిపోయింది అంతా తాగి తాగి కరిగిపోయింది.
కరిగిపోయింది. ఒక ఎంత ఉండొచ్చు? ఒక 20 ml,
ఒక 2 గ్రాములు ఉంటుంది.
2 గ్రాములు ఉంటే నువ్వు ఇప్పుడు బతుకుండవు. మ్యాక్సిమం ఇప్పుడు మనిషి శరీరంలో ఎంత రక్తం ఉంటుంది?
అర లీటర్ వేసుకో,
ఎన్ని లీటర్ల రక్తం ఉంటుంది?
అర లీటర్ వేసుకో.
ఎన్ని లీటర్లు ఒక మనిషిలో?
ఒక మనిషిలో ఎన్ని లీటర్లు మన కొలతాం కదా.
ఇప్పుడు కొలత వేసుకో, ఒక నరం పెరికి ఒక డబ్బాలో వదిలిపెట్టు.
ఓ నరం పెరికే కాడికి ఓ నరంలోకి వెళ్తాడు.
చెప్పు చెప్పు, ఎన్ని లీటర్ల రక్తం ఉంటుంది?
ఏమన్నా మనం ఎట్టా కనిపెడతాం?
ఎర్ర రక్త కణాలు ఎన్ని
అవన్నీ ఉంటాయి మనకేం తెలుసా?
లెక్క పెట్టేది ఒకరోజు రక్తం అంతా తీసుకొని.
సరే నీ రక్తం పెరికేస్తాను.
సరే, నీ నోట్లో ఎన్ని పళ్ళు ఉంటాయి? దాంతోపాటు ఎన్ని బ్యాక్టీరియా, ఎన్ని జబ్బులు ఉంటాయి?
ఇవన్నీ ఆల్రెడీ 2 రాలిపోయినాయా.
మొత్తం ఒక 6-7 ఉండొచ్చు, 12 పళ్ళు.
12
శాస్త్రవేత్తలు కూడా ఇది భయంకరమైన షాక్ అన్నమాట. సరే, 12 పళ్ళు ఉంటాయి.
<laughs> 12 పొడవులు ఉన్నాయి మీకు.
12 పళ్ళు ఉంటాయి.
12 పనులు.
12 పొడవులు.
ఎందుకంటే 20 పళ్ళు రాలు చేశారు కదా, రాలు చేశారు ఆల్రెడీ. రాళ్ళు కొట్టుకున్నాడు ఆడంటే ఆడ పడిపోయి తాగి. ఒకసారి స్తంభాన్ని కొట్టుకున్నాడు, ఆ 3 పుళ్ళు ఆడ పోయినాయి.
ఒకసారి బైక్లో పడిపోయి రాళ్ళు కొట్టుకున్నా.
ఒక దగ్గర స్తంభం పోయి కొట్టుకున్నాడు తాగి, ఆడ ఒక 2 పుళ్ళు రాలినాయి. ఒక దగ్గర ఏట్లో పడ్డాడు, అక్కడ రాలినాయి.
లేదు లేదు, ఇది ఒకటి ఇది ఒకటే కదా.
ఒకసారి వాళ్ళ అక్క ఫుల్గా తాగేసి వచ్చాడని రాయి తీసి కొట్టింది, అప్పుడు కొన్ని పళ్ళు రాలినాయి. రాలుతూ ఉన్నాయి.
ఇప్పుడు సీను నెక్స్ట్ రాబోయే కాలంలో ఏమవ్వాలనుకుంటున్నాడు?
ఏట్లో కలవాలనుకున్నాడు.
అది సెంటిమెంట్గా మాట్లాడు బాగరా. ఏమవ్వాలనుకుంటున్నావు? దేశానికి ఏమైనా ప్రధానమంత్రి అలాగేమైనా అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఎమ్మెల్యే అయితే చాలు.
ఇంకే
అందులో మనకి ఓట్లు వేసేవాళ్ళు రా.
వేస్తారు,
ఏంది చూపులతో?
వేస్తారు, ఓట్లు వేస్తారు. కాకపోతే మిషన్ సపరేట్గా నువ్వు పెట్టుకొచ్చి ఇంటికాడ పెట్టేయాలా? ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియోస్ చూసినందుకు మీకు ధన్యవాదాలు. మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.
ఒక 300 వేయండి.
ఏంటి?